జై శ్రీరామ్. రామాయణంలో మీకు నచ్చిన పాత్ర స్వభావం రాయండి అన్నప్పుడు ఏ పాత్ర గురించైనా చాలా విషయాలు తెలుసుకోవాలి. ఉదాహరణకి నేను ఇక్కడ భరతుడి గురించి చెప్తున్నాను. భరతుడు దశరథ మహారాజు కైకేయుల యొక్క పుత్రుడు, రామ లక్ష్మణ శత్రుఘ్నులకు సోదరుడు, తన సోదరులంటే అమితమైనటువంటి ప్రేమాభిమానాలు కలిగినటువంటి వాడు, విలువిద్యలో ఆరితేరినటువంటి వాడు, అన్ని శాస్త్రాలను ఔపోసన పట్టినటువంటి వాడు. తన తల్లి స్వార్థంతో రామలక్ష్మణ సీతాదేవులను అడవికి పంపిందని తెలుసుకొని తల్లిపై ఎంతో కోపించినటువంటి వాడు. తన కోసం తల్లి ఇలా స్వార్థంగా ఆలోచించడాన్ని సహించలేకుండా తండ్రి అంతిమక్రియలు కాగానే చిత్రకూటంలో ఉండేటువంటి రామలక్ష్మణుల దగ్గరికి సైన్య సమేతంగా మంత్రులు, గురువులు అందరినీ తీసుకొని రాముణ్ణి తిరిగి అయోధ్య నగరానికి రమ్మని ఆదరపూర్వకంగా కన్నీటితో అర్థించినటువంటి వినయ సంపన్నుడు. అన్నా, నువ్వు లేని అయోధ్యలో నేనుండలేను. ఆ అయోధ్య కిరీటం కానీ ఆ పదవిని కానీ నేను ఎప్పుడూ ఆశించలేదు. దయచేసి తిరిగి రమ్మని వేనోళ్ళ అడిగాడు భరతుడు. కన్నీళ్లతో ప్రార్థించాడు. కానీ రాముడు ఇచ్చిన మాట నేను తప్పను, పద్నాలుగు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాను అని మాటిస్తాడు. అప్పుడు భరతుడు అన్న మాటలు కండ్లల్లో నీళ్లు తెప్పిస్తాయి. అన్నా, నువ్వు ఏ విధంగా అయితే అడవిలో ఉంటున్నావో, ఒక మునిలాగా జీవిస్తున్నావో, కందమూలాలు తింటూ నేలపైన పవలిస్తున్నావో, నేను అదేవిధంగా అయోధ్య నగరం బయట ఉన్నటువంటి నందిగ్రామంలో నీలాగే జటాధారినై నారవస్త్రాలు ధరించి నీ వల్లనే ఆహార పదార్థాలు తీసుకొని నేను ఉంటాను. పద్నాలుగు సంవత్సరాల దాకా నీకోసం వేచి చూస్తాను. పద్నాలుగు సంవత్సరాలైనాక అరగడి అయినా సరే నేను ఇంకా అంటే వేచి చూడడం ఇంకా నా వల్ల కాదు. కాబట్టి నీవు రాకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తాను అని అన్నతో ప్రేమగా మాట్లాడినటువంటి వాడు భరతుడు. అన్న పాదుకలనే సింహాసనంపై ఉంచి ఆ శ్రీరాముని పాదుకలకే పట్టాభిషేకం చేసినటువంటి ఆదర్శ సోదరుడు భరతుడు. న భూతో న భవిష్యతి. ఆస్తి కోసం తగాదా పడేటువంటి ఈ కాలం సోదరులు నిజంగా కూడా భరతుడి నుంచి ఎన్నో నేర్చుకోవాలి. భరతుడు ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి, రాజ్యాన్ని అద్భుతంగా పరిపాలించాడు.
అన్న లేని కాలంలో అయోధ్య నగరాన్ని, అయోధ్య నగరంలోని ప్రజలందరినీ కూడా క్షేమంగా కన్న పిల్లల్లాగా చూసుకున్నటువంటి భరతుడు భ్రాతృప్రేమకు నిదర్శనం. భరతుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. తను చేయని తప్పుకు అపనింద పాలయ్యాడు. తను ఏ రకంగా కూడా ఎప్పుడు కూడా రాముడికి సేవకుణ్ణే అన్న భావంతో ఉన్నాడు తప్పితే నేను రాజును అని ఎప్పుడూ అనుకోని ఉత్తమోత్తముడు భరతుడు.